ఆరోగ్య రక్షణే లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఉదారంగా భారీగా సహాయం చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వందల కోట్ల రూపాయలు వెచ్చించి పేద ప్రజలు ఆర్థికంగా దెబ్బతినకుండా ఉండటం కోసం వైద్య ఖర్చుల కోసం రియంబర్స్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఇప్పటికి ఒక కోటి పదిహేడు లక్షల రూపాయల దాకా పైచిలకు రాజమండ్రిలో రూరల్లో ఇచ్చాం. మరలా ఈరోజు పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పదమూడు మందికి ఇవాళ సహాయంగా వచ్చింది. ఇంకా పెండింగ్లో కూడా కొన్ని ఉన్నాయి, అన్ని క్లియర్ అయిపోతూ ఉన్నాయి. ఎవరైతే ఆరోగ్యశ్రీలో కవర్ కాకుండా అనారోగ్యం పడి ఆసుపత్రి ఖర్చులు భరించలేని పేద వర్గాల వారికి ఇది చాలా సానుకూలంగా ఉంది. మేము కూడా చెబుతున్నాం, ఉన్నవాళ్ళకు కాదు పేదవాడికి సాయం చేయాలని. ఇవాళ ఒకవైపు ఆరోగ్య రంగాన్ని అభివృద్ధి చేస్తూనే ప్రభుత్వ ఆసుపత్రుల్ని గణనీయంగా అభివృద్ధి చేస్తూనే మరోవైపు ప్రైవేట్ రంగంలో కూడా వైద్యం పొంది ఇబ్బందులు పాలవుతున్న పేదలకు సహాయంగా దీన్ని చేస్తూ ఉన్నారు. ఇది సంక్షేమ రాజ్యం. ఆంధ్రప్రదేశ్ని సంక్షేమ రాజ్యంగాను అభివృద్ధి కేంద్రంగాను తీర్చిదిద్దడంలో చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్థికంగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని ముందుకు నడపడం కోసం ఇవాళ పరిశ్రమల పెట్టుబడిదారులను ఆహ్వానించడం కోసం రాజధాని నిర్మాణం కానీ, పోలవరం లాంటి ప్రాజెక్టు నిర్మాణం కానీ అనేక కార్యక్రమాలు చేస్తూనే ఇవాళ సంక్షేమ దృష్టిగా అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, మరలా జూలై నుంచి కొత్త పెన్షన్లు కూడా ఇవ్వాలని నిర్ణయించారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా ఇవ్వాలని నిర్ణయించారు. ఒంటరి మహిళలకు కూడా సహాయం చేసే కార్యక్రమం ఉంది. పదమూడు రకాల పెన్షన్లు ఇవాళ అరవై నాలుగు అరవై ఐదు లక్షల మందికి పదమూడు రకాల పెన్షన్లు నాలుగు వేల దగ్గర నుంచి పదిహేను వేల రూపాయల దాకా ఇవ్వడం జరుగుతోంది. అర్హులకి ఏ ఒక్క అర్హుడు కూడా తగ్గిపోకుండా కార్యక్రమం చేయాలని చంద్రబాబు గారు ఆదేశించారు. ఇవాళ సర్వే జరుగుతుంది. నిజాయితీగా ఎవరికైతే వాళ్ళందరికీ కూడా సహాయం చేసే ఆలోచనలో ముందుకెళ్తున్నాం. మానవతా దృక్పథంతో ఇంత భారీ కార్యక్రమం చేసిన చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి రాలా, ముఖ్యమంత్రి సహాయం నిధి లేదు. త్వరలోనే చంద్రన్న బీమా రాబోతుంది. చంద్రన్న బీమా వస్తే చాలా వరకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ కూడా తన కార్యకర్తలకు సాయం చేసేదానికోసం ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రవేశపెట్టింది. కోటి ఐదు లక్షల మంది ఉన్న తెలుగుదేశం కార్యకర్తలకు కూడా ఇన్సూరెన్స్ పార్టీ తరఫున కూడా ప్రీమియం కట్టి దాన్ని కూడా మేము సాయం చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని కోరుకుంటూ మరొకసారి వీళ్ళందరి తరఫున, పేద ప్రజల తరఫున చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.